నమస్తే నేను ప్రస్తుతం యుఎస్లో ఉన్నాను మీ అందరికీ కూడా అనుకుంటున్నాను ఈరోజు ఓజీ చిత్రం గురించి నా అభిప్రాయాన్ని మీతో చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకొచ్చాను ఓజీ చిత్రం రిలీజ్ అయ్యి ఇరవై నాలుగు గంటలైంది థియేటర్లో ప్రేక్షకులు చిత్రాన్ని చూశారు తమ అభిప్రాయాన్ని కూడా స్పష్టంగా వ్యక్తం చేశారు అయినా కూడా నా అభిప్రాయాన్ని వ్యక్తం చేయవలసినటువంటి అవసరం దీనిలో ఉంది ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి చిత్రాల మీద నేను ముందుగానే నా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను అభిప్రాయం అనడం కంటే నా కోరికను వ్యక్తం చేస్తున్నాను ముఖ్యంగా హరిహర వీరమల్లు ఓజీ ఈ రెండు చిత్రాలు కూడా చాలా అద్భుతంగా ఆడాలని మంచి పేరు పవన్ కళ్యాణ్ గారికి తీసుకురావాలని దానితో పాటు నిర్మాతలకు మంచి కనక వర్షం కురిపించాలని నేను అభిప్రాయపడ్డాను ఈ అభిప్రాయాన్ని నేను ట్విట్టర్ ద్వారాను నా యూట్యూబ్ ద్వారాను వ్యక్తం చేయడంతో చాలామంది దీన్ని ఏదో హాస్యాస్పదంగా నేను మాట్లాడుతున్నానని చాలామంది అనుకున్నారు అది తప్పు అభిప్రాయం అని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను కోర్స్ పవన్ కళ్యాణ్ గారు మా రాజకీయ ప్రత్యర్థి మా రాజకీయ ప్రత్యర్థి అయినంత మాత్రాన ఆయన ప్రధానమైనటువంటి వృత్తి ఇంతకుముందు సినిమాలు హీరోగా యాక్ట్ చేయటం సారీ అఫ్ కోర్స్ ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు అది వేరే అంశం ఆయన ప్రధాన వృత్తి మీద దెబ్బ తగలాలని ఆ వృత్తిలో ఆయన విజయం సాధించకూడదని కోరుకోవడం సమంజసం కాదనేది నా అభిప్రాయం వారు నటించినటువంటి చిత్రాలు బ్రహ్మాండంగా ఆడాలని మా రాజకీయ ప్రత్యర్థి మేము కోరుకోవాలి అనేది నా ఫిలాసఫీ దీన్ని కొంతమంది వ్యతిరేకించవచ్చు సరే రాజకీయ ప్రత్యర్థి కాబట్టి అతనికి ఏమీ మంచి జరగకూడదు ఎవరికైనా రాజకీయ ప్రత్యర్థులకు మంచి జరగకూడదు అని అనుకోవటం సరైనటువంటి అభిప్రాయం కాదనేది నా ఉద్దేశం ఇవాళ ఓజీ రిలీజ్ అయింది కానీ దురదృష్టం ఏంటంటే నేను ఏదైతే కోరుకున్నానో ఆ రకంగా ఓజీ ప్రజాదరణ పొందలేకపోయింది కేవలం అభిమానులకి కొద్దిగా రుచించినా న్యూట్రల్ ప్రేక్షకులకు ఈ చిత్రం అంత బాగోలేదు అనేటువంటి అభిప్రాయం థియేటర్లో చాలా స్పష్టంగా వ్యక్తీకరిస్తున్నారు అంటే ఈ సినిమా అనుకున్నంత స్థాయిలో విజయం సాధించలేకపోయిందనేది నిర్మోహమాటంగా చెప్పదలుచుకున్నాను సరే ఇలా చెప్పంగానే రేపొద్దున్నే జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారి వీరాభిమానులు కానీ నేనేదో రాజకీయ కక్షతో ఈ మాట చెప్పానని వారు అంటారు అంతం వారి మూర్ఖత్వానికి సంబంధించినటువంటి అంశం తప్ప మరొకటి కాదు ఖచ్చితంగా చెప్తున్నాను ఈ చిత్రం ఏదో ధనాన్ని చేకూర్చిందనుకున్నాను కానీ దానయ్యకు దండుక చేకూర్చింది అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేయదలుచుకున్నాను ఎందుకంటే నిజంగా ఈ చిత్రం విజయవంతం కానప్పుడు ఏ చిత్రమైనా నిర్మాతలు ఎంత బాధపడతారో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు అయినా వాస్తవాన్ని చెప్పుకోకుండా కప్పిపుచ్చి మీ సినిమా అద్భుతంగా ఉంది అమోఘంగా ఉంది అని డప్పాలు చెప్పటం అనేది సరైనటువంటి అంశం కాదు అట్లా చెప్పేవాళ్ళు ఉంటారు ఎవరు కూడా ధైర్యంగా వెళ్ళి మీ సినిమా ఫ్లాప్ అయిపోయిందండి అని ఎవరు పవన్ కళ్యాణ్ గారికో లేకపోతే బాలకృష్ణ గారికో చిరంజీవి గారికో చెప్పేటటువంటి సాహసం మొదటి రెండు మూడు రోజుల్లో చేయరు ఒక కృష్ణ గారి దగ్గర చెప్పేవారట అసలు కృష్ణగారి చెప్పేవాళ్ళు అంట మీ సినిమా బాగుందండి అంటే మాకు తెలిసేలా ఆ సినిమా పోయింది నా సినిమా అయినా అని చెప్పేవాడంట అలా నిర్మూహమటంగా అభిప్రాయాలను స్వీకరించి నిర్మోహవాటంగా తన చిత్రమైనా కూడా తాను కరెక్ట్ జడ్జిమెంట్ ఇచ్చుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే ఈ చిత్రం అనుకున్నటువంటి ఫలితాలను విజయాలని సాధించలేకపోయింది ఒక చిత్రం ఫెయిల్ అయినప్పుడు ఎంతమంది బాధపడతారో నాకు తెలుసు ఆ బాధపడటం అంటే అభిమానులు కాదు అభిమానులు వాళ్ళు బాధపడతారు మనం ఇంకో సినిమా కోసం ఎదురు చూస్తారో అది వేరే అంశం కానీ దానిలో పనిచేసినటువంటి చిన్న వర్కర్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆ చిత్రం మీద ఆధారపడి ఉండేవారు చిత్రసీమలో ఉండే కార్మికులు ఎంతగా శ్రమించి చిత్రాన్ని తీస్తారు ఏ చిత్రమైనా అది ఫెయిల్ అయినప్పుడు వారు బాధపడతారు కాబట్టి ఈ చిత్రం ఫెయిల్ అయిందని నా అభిప్రాయం సరే దీని మీద చాలా రకరకాలుగా రేపు మాట్లాడితే మాట్లాడవచ్చు కానీ ఉన్న అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్పాలనే ఉద్దేశంతోనే నేను మీకు ఈ అభిప్రాయాన్ని చెప్తున్నాను ఇప్పుడు కూడా నేను పవన్ కళ్యాణ్ గారి చిత్రాలు ఆడాలని కోరుకుంటున్నాను మరి ఎందుకనో మరి సెంటిమెంట్ ఏమో నేను ఆడాలని కోరుకున్నప్పుడల్లా ఆ చిత్రం పెద్దగా ఫలితాలను ఇవ్వలేకపోతుంది మరి దానికి కారణం ఏంటో నాకు తెలియదు ఏది ఏమైనా హరిహర వీరమల్లు తర్వాత ఓజీ ఈ రెండు కూడా అనుకున్నటువంటి ఫలితాలను సాధించలేకపోయినందుకు విచారిస్తున్నాను సరే ఇంకేదో ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది సరే అదైనా బ్రహ్మాండంగా ఆడుతుందేమో ఎదురు చూద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छत वाले अंकुने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851